ఎంత దారుణం అంటే తెలంగాణలోని రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నటువంటి చేవెళ్ళ మండలానికి చెందిన కందివాడ అనే గ్రామంలో నివసిస్తున్నటువంటి ఒక మహిళ తన కుమార్తె, పదమూడేళ్ల వయసు ఉన్నటువంటి తన కుమార్తె ఎనిమిదో తరగతి చదువుతుంది. ఆ అమ్మాయిని నలభై ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయడం చాలా దారుణం అండి. చాలా అంటే చాలా దారుణం. ఇది బాల్య వివాహాల చట్టం రెండు వేల ఆరును సూచిస్తుంది. సో దీన్ని రద్దు చేయొచ్చు కూడా. అండ్ పోక్సో చట్టం కింద వాళ్ళకి కేసు కూడా నమోదు చేసే అవకాశం ఉంది. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ మదర్ ఫోర్సబుల్గా ఫోర్సబుల్గా వాళ్ళ మదర్ దగ్గరుండి తన కుటుంబ సభ్యులతో కలిసి ఆ పాపకు మ్యారేజ్ చేశారంట. అయితే ఆ పాప వాళ్ళ స్కూల్ టీచర్కి ఈ విషయం చెప్పగా ఆమె ఇమీడియట్గా ఆ పోలీసులకి సమాచారం అందించింది. వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవడం మొదలుపెట్టారు. అయితే ఇందులో మెయిన్గా ఎవరైతే పాల్గొన్నారో పూజారితో సహా, పెళ్లి జరిపించినటువంటి పూజారితో సహా ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడే అవకాశం ఉంది. సో ఎవరు కూడా ఇలాంటి దారుణానికి పాల్పడకండి, ఎవరు సపోర్ట్ చేయకండి. ఏదో చూసి దేనికో ఆశపడి ఏదో అని మీ యొక్క పాప చిన్న పిల్ల జీవితాన్ని ఖరాబ్ చేయకండి దయచేసి. మీ నియరెస్ట్లో కానీ ఎక్కడ ఎలాంటివి జరిగినా కానీ మీకు పోలీసులకి సమాచారం అందించండి. Thank you. జై హింద్, జై భారత్.